Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మునక్కాయ పులుసు చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇవి కూడా దానికి కావాల్సిన మునక్కాయ ముక్కలు చక్కగా ఇంటి దగ్గర కాయలండి, మన కొట్టులలో కొనుక్కొచ్చినవి కాదండి, ఇంటి దగ్గర ఫ్రెష్ కాయలండి. నేను కోసి కవర్లో పెట్టుకున్నానండి అన్నీ. ఇదిగోండి, దాని దగ్గర నాలుగు ఉల్లిపాయలు కూడా కోసి ముక్కలు ఆల్రెడీ రెడీ ముక్కలు పెట్టేసుకున్నాను. కాస్తంత చింతపండు, దాంట్లో కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర మొత్తం అన్నీ వేసేసుకొని మనం మునక్కాయ పులుసు పెట్టుకుందామండి. ఈరోజు కొద్దిగా ఆయిల్ వేసి చేసుకుందామండి. మన ఇంటి దగ్గర ములక్కాయలు కదండి, ఇన్ని ములక్కాయలు వేసినా పిల్లలు తలా రెండు ముక్కలు వేసేసుకుంటారండి. నాకు ఇంకా ముక్క ముక్క అని దెబ్బలాడుకుంటారండి ములక్కాయ ముక్కలు కాడ. చికెన్ కాడ కూడా అట్లా అనుకోరండి పిల్లలు. అసలు ములక్కాయని ఇష్టపడిన వారు ఎవరుంటారండి? అదే నాన్న, అదే నాన్న. పిల్లలు స్కూల్ టైం అయిపోతుందండి తమ్ముడు పిల్లలకి. ఈరోజు వాళ్ళకి ఏ కోడిగుడ్డన్నా చేయమ్మా అని చెప్పానండి. ఇప్పుడు వరకు మేమైతే కొంచెం ఎండ ఎక్కిద్దండి. ఈరోజు మందులు చల్లుతాము పన్నెండు పొలాల్లో. ఈరోజు తోటలో పని ఉందండి, ఈరోజు చాలా పని ఉంది పాపం వాళ్ళకి. ఇప్పుడు టిఫిన్ చేసి పెట్టారండి, వాళ్ళు తినేసి బయటికి వెళ్ళిపోయారండి. పిల్లలు వేసారు చక్కగా. ఇప్పుడు ములక్కాయ పులుసు పెట్టేసుకుందామండి. వాళ్ళు మరి క్యారేజ్ అంటారో తెలియదండి, మామూలుగా ఇంటికి వస్తారో తెలియదు. ఇప్పుడు ఒక రోజు క్యారేజ్ అంటారు, అప్పటికప్పుడు వెళ్ళి ఫోన్ చేస్తారండి వాళ్ళు. అంటే వాళ్ళు పని ఇసురుబాటుని బట్టి వాళ్ళు చేస్తారు. ముందు మేము వంట ప్రిపేర్ చేసుకుని వంట చేసేసుకుని రెడీగా ఉంచుకుంటామండి. తర్వాత ఏ పని అని చేస్తే ఒకళ్ళ క్యారేజ్ అయినా కానీ గమ్మున పంపించేసేయచ్చు అని చెప్పి ఇది చేస్తామండి. వర్షం మళ్ళీ మొదలవుతుందండి. పొలాలకైతే మంచిదే కానీ తోటలకు మాత్రం ఇబ్బంది అయిపోయిందండి. తోట పాడైపోతుందండి కలుపు. వచ్చే పోయే చినుకులు చక్కగా ఎట్లా వస్తుంది అనుకున్నారు, భలే వస్తుందండి. లేత చక్క పచ్చగా వస్తుందండి తోట అంతా. తోట దూరాన్ని భలే ఉందండి తోట. కలుపుకుంటాం వల్ల దగ్గరికి వెళ్తే మొక్కజొన్న మొక్కలు మొత్తం తినేస్తున్నాయి పురుగులు. ఇవాళ మందు కలుపుతున్నారండి. మరి ఆ మందు కొడతానికో మరి వేయటానికోనండి భూములు కలుపుతున్నారండి ఆల్రెడీ. ఇది కూడా ఎంతవరకు మనం కోసేసుకున్నాం కదండి. చక్కగా వీటిని నీట్గా కడిగేసుకున్న తర్వాత అప్పుడు మనం కరివేపాకు, వెల్లిపాయ, జీలకర్ర వేసుకొని మనం తాలింపు పెట్టుకుందాం. ఆ తాలింపు అయిన తర్వాత ఒక చింతపండు పులుసు పెట్టుకొని చక్కగా మంచిగా చక్కగా సన్న మంట మీద ఉడకనిచ్చుకుందాం.
లేక్.
ఇదిగోండి చక్కగా ములక్కాయ ముక్కలు నీట్గా కడుక్కొని ప్లేట్లు వేసేసుకున్నానండి. చింతపండు చక్క మెత్తగా నానింది. పచ్చిమిరకాయలు లేవు కదండి, రెండు మిరపకాయలు కొంచెం కాసిన అన్ని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అవి కూడా, కరివేపాకు చక్కగా, ఇదిగోండి వెల్లిపాయలు ప్లస్ జీలకర్ర. కూర స్టార్ట్ చేసేసుకుందామండి. చక్కగా వెల్లిపాయ జీలకర్ర ఫస్ట్ కొట్టుకున్నానండి. నూనె అయితే కాగింది, చక్కగా ఇందులో వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఎందుకు వేస్తానంటేనండి, ఇదంతా చక్కగా అన్నిటికి పట్టాలని చెప్పి వేస్తానండి. మసాలాలు ఎక్కువ వేయనండి, ఓన్లీ ధనియాల పొడి మీకు తెలుసు నేను నేను చేసే కర్రీ విధానం. ఇదిగోండి వెల్లిపాయ జీలకర్ర కమ్మగా వేగుతూ ఉంది. కరివేపాకు వేసేస్తానండి ఫస్ట్గా.
ఏది వేసినా కరివేపాకు టేస్ట్ ఏంటి, కరివేపాకు అయితే కూర ఉన్నట్టే ఉందండి. ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను ఒకసారి చేతంట. ఇదిగోండి పసుపు, గల్లుప్పు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నానండి వరుసగా. ఎక్కువ వేగితే అండి మనకి పులుసు పట్టదండి ఉల్లిపాయ ముక్కల్లోనైనా. దోర వేయించుకుందాం. దోర వేయించుకున్నాక మనం ములక్కాయ ముక్కలు వేసుకుందామండి. ఈ చింతపండు పులుసు చక్కగా ముక్కలు పట్టాలంటే మరీ ఎర్రగా వేగితే ములక్కాయ పులుసు సారీ ముక్కలు పులుసు పట్టదు. కాడే పడింది మన ఇందులో ఏకంగా చూడండి కాడపడింది. ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఏగనిచ్చుకుందామండి, మరీ ఏగకుండా కొద్దిగా. ఇది కొంచెం తక్కువ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగినాయండి. వీటిలో ఇప్పుడు మనం ములక్కాయ ముక్కలు వేసేసుకుందామండి. ములక్కాయని కొంతమంది ములక్కాయ అని కొంతమంది, మా పాపాలే ములక్కాయ అంటారు, నేను ములక్కాయ అంటాను. అది కొంచెం చక్క ముక్కలన్నీ వేసేసానండి. చక్కగా పసుపు ఉప్పు వేసుకున్నాం అనుకోండి మనం, పసుపు ఉప్పు వేసి చక్కగా మగ్గుతుంది. పసుపు వేస్తానండి,
మమ్మ
గల్లుప్పు వేస్తున్నానండి. ఒక్క నిమిషం. చిన్న చిన్న good morning, good morning Chinnu. ఇప్పుడే లేచమ్మా. చూడు అన్నయ్య నాకు వీడియో కూడా తీసి పెడుతున్నాడు.
Tell me, tell me, tell me.
అది సాయంత్రం సెట్ చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా మనం ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మొక్కలు వేసేసాం కదండి. ఇదిగోండి ఇట్లా కాసేపు ఒక పావు గంట సేపు మనం ఇట్లా ఆవిరిలో ఉంచుదామండి మొక్కలు.
చేస్తున్నా వీడియో లైక్.
ఓకే అండి. ఇదిగోండి ఒక చెంచా కారం కూడా వేసేద్దాం అండి ఇందులో. ఓకే, చక్కగా కారం వేసాం కాబట్టి చక్కగా మగ్గనిచ్చుకుందాం. నేను కొద్దిగా కారం వేస్తానండి, పచ్చిమిరపకాయ లేకపోయినా కారం ఉంది, సన్నకాయల కారం కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుందని చెప్పి కొద్దిగా వేస్తానండి కారం. నేను ఈ విధంగా మగ్గనిద్దామండి కాసేపు. ఇదిగోండి పసుపు ఉప్పు కారం మొత్తం వేసాను కదండి. ఇదిగోండి ఆయిల్ అయితే కూర వేసాను. ప్లేటు బోర్లు ఇచ్చాను, చక్కగా నీటి చుక్కలు పడ్డాయి కదండి. చక్కగా ఆవిరి మీద ముక్కలు చక్కగా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం పులుసు వేసేసుకుందామండి. దాకా క్లియర్గా పడతలేదు నాన్న, ఇక్కడ పడుతుంది నాన్న, దాకా పడాలి నాన్న. అందరూ అర్థం చేసుకోరు కదమ్మా, కొంతమంది అమ్మాయి గోడను తీసింది అంటారు నాన్న, అందుకని. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరకాయలు, కరివేపాకు, వెల్లిపాయ, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం మొత్తం వేసుకొని మంచిగా మగ్గబెట్టి ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకున్నాం. ఇదిగోండి చక్క ఫస్ట్గా పిసుకు రెడీగా ఉంచుకున్నా. ఇదిగోండి ఈ విధంగా చింతపండు పులుసు పోసాను. ఇప్పుడు దీన్ని మనం దగ్గర దగ్గరగా ఒక్క అర్ధ గంట వరకు చిన్న మంట మీద ఉడకనిచ్చుకుందాం. పెద్ద మంట పెడితే ముక్కలు ఎటి ఎటి పీకుడు పీకుడు అయిపోతాయండి. అట్లా కాకుండా సన్న మంట మీద అనుకో చక్కగా పులుసుతో పులుసు పడతాయండి ముక్కలు, చక్కగా పులుసు ఉప్పు పడితే చక్కగా తినడానికి కూడా పుల్ల పుల్లగా నోటి చక్కగా ఉంటాయండి. మనం ముక్క నవ్వుతూ ఉంటే దీన్ని మనం ఉడకనిచ్చుకుందాం అండి ఒక పావుగంట సేపు. ఓకే, చిన్న టిఫిన్ చేయమ్మాయిలేక టిఫిన్ చేయనా? టిఫిన్ ఆరిపోవట్లా, టిఫిన్ చేసే దోశ ఏమన్నా వేసాను ఉంటే పోయాను టిఫిన్ చేయమా. చక్కగా అన్నీ వేసాం కదండి. పులుసు చక్కగా ఈ విధంగా ఉడకనిచ్చుకుందాం. చక్కగా పొంగుతుంది అనిపించిందండి, అందుకే మూత తీసానండి. మళ్ళీ అందుకే సిమ్లో పెట్టేసి వెళ్తున్నాను, మర్చిపోయి హైలో పెట్టేసి వెళ్ళిపోయా. సిమ్లో పెడదామని చక్కగా ఈలోపు మనం గిన్నెలు వేసేసుకొని ఇల్లు గుమ్మాలు ఉడిచేసుకుందామండి. ఇదిగోండి చక్కగా ములక్కాయ పులుసు చక్కగా ఉడికిపోయింది. కొంచెం ధనియాల పొడి వేసేస్తున్నానండి. ఈ విధంగా మన మునక్కాయ పులుసు రెడీ అయిపోయింది. కొద్దిగా నూనె వేసుకొని చేసుకున్నానండి. చూసారండి ముక్కలు కూడా చక్కగా పగలకుండా మంచిగా ఉడికిని. నేను చేసే విధానం కానీ మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.